హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నా చున్నీస్ ఇవన్నీ లాస్ట్ షెల్ఫ్లో పెట్టుకున్నాను. అవి తీసుకునేటప్పుడు చాలా చాలా మెస్సీ అయిపోతుంది. నాకే ఎలా అవుతుందో అందరికీ ఎలా అవుతుందో అర్థం కాదు. సరే అన్నీ మడత పెడదామని తీసాను. చూసారా ఎంత కుప్ప అయిందో. చున్నీలు మడత పెడతానని చెప్పి ఇవి తీసానేంటి అట్టపెట్టెలు అనుకుంటున్నారా? అట్టపెట్టెలో పెడదామని ఫిక్స్ అయ్యానండి. నా మట్టి బుర్రకి ఏదో ఆలోచన వచ్చిందనమాట. ఇంకా అనుకున్నదే తడువు అవన్నీ అలా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసేసుకుని అందులో పెట్టుకున్నాను. అట్టపెట్టెలన్నీ మా పిల్లల బట్టలకి, కొత్త బట్టలకి వస్తాయి కదండి, అవి అనమాట. ఇంకా అందులో అలాగా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్సులు అనుకోండి, ఏ డ్రెస్కి ఆ చున్నీయే యూస్ చేస్తామో. అలా కాకుండా ఒక కలర్ దుప్పటాని మనము చాలా టాప్స్ మీదకి యూస్ చేస్తాం కదా, అలా ఇన్ని దుప్పటాస్ అయిపోయాయండి. చున్నీలు వేసుకోలేని వాళ్ళకి ఏ గొడవ ఉండదు, కానీ వేసుకునే వాళ్ళకి చాలా ఎక్కువగా అయిపోతాయి కదా అవి. అన్నిటి మీదకి చాలా టాప్స్ మీదకి వేసుకుంటాం కాబట్టి ఒక డ్రెస్లోనే పెట్టలేము, సపరేట్గా పెట్టుకుంటాను నేను. అవేమో అలా చాలా గందరగోళంగా అయిపోతున్నాయి. కావాల్సిన టయానికి మనకు కావాల్సిన చున్నీ దొరకదు, లేట్ అయిపోతుంది. ఎప్పుడు లేటే అని మళ్ళీ తిట్టించుకోవడము. అందుకనేసి ఈ ఐడియా వచ్చి ఇంక ఇందులో ఇలా పెట్టుకుంటున్నానండి. చూడండి క్లియర్గా చూపిస్తున్నాను అనమాట మీకు కనిపించాలనేసి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఒక దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ అలా పెట్టుకున్నాను. పెట్టేసుకుని షెల్ఫ్లో మనము లాస్ట్ షెల్ఫ్లో పెట్టుకుంటున్నానండి నేను. అలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు. ప్లేస్ కూడా చాలా తక్కువ ఆక్యుపై అవుతుంది. చూడడానికి కూడా మనకి డిస్ప్లే లాగా కనిపిస్తుంది కాబట్టి ఏ చున్నీ అందులో ఉన్నది అనేది తెలుస్తుంది. చూసారా, మొత్తానికి అన్నీ అరేంజ్ చేసేసుకున్నానండి. ఈ టిప్ ఎలా అనిపించింది? ఏమన్నా యూస్ఫుల్గా ఉందా? నాకైతే యూజ్ అయిందండి, బాగానే ఉంది టిప్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది నాకు. చూసారు కదా, అన్నీ అలా అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా సర్దేసుకుంటాను లోపల.
దుప్పటా హ్యాంగర్స్ అవి ఆన్లైన్లో ఉన్నాయండి, కాకపోతే అవి హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఇదే బెటర్ అనిపించింది.
అబ్బా ఎంత బాగుందో చూడడానికి కూడా. ఇప్పుడు మనకి ఎందులో కావాలనేది ఇలా ఎత్తుకుని ఒక్కొక్కటి అట్టు పెట్టి ఎత్తుకుని చూసుకోవచ్చు, అస్సలు మెస్సీ అవ్వదు. లాస్ట్ సెల్ఫ్లో ఉన్నదనుకోండి కావాల్సిన చున్నీ, ఆ లాస్ట్ అట్టు పెట్టి తీసుకుని కావాల్సింది తీసుకుని మళ్ళీ అది పైన పెట్టుకోవచ్చు. అలాగా చాలా బాగా అనిపించింది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.